సంగారెడ్డి జిల్లా కేంద్రంలో ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతిత్సవాలు వైభవంగా నిర్వహించారు తెలంగాణ విముక్తికి ప్రత్యేక రాష్ట్ర సాధనకై కృషి చేసిన పోరాట యోధుడు ఉద్యమ నేత శ్రీ ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ నూట తొమ్మిదవ జయంతి పురస్కరించుకొని సంగారెడ్డి పట్టణంలోని ఎఫ్ఆర్ఎస్ వద్ద ఉన్న బాపూజీ విగ్రహానికి పద్మశాల సంఘం నేతలతో కలిసి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించిన తెలంగాణ రాష్ట్ర పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి అదనపు కలెక్టర్ చంద్రశేఖర్ మున్సిపల్ చైర్మన్ విజయలక్ష్మి లక్ష్మి రేవి సీఈఓ జానకిరెడ్డి బీసీ సంక్షేమ అధికారి జగదీశ్వర్ అనంతరం జెడ్పీలో జరిగిన కార్యక్రమంలో పద్మశాలి సంఘం నాయకులు గుడి సత్యనారాయణ మేక మల్లేశం గంధమల్లి రాజు హరిహర్ హరిహరికిషన్ మున్పల్లి విశ్వనాథం విజయలక్ష్మి మరియు పద్మశాలి సంఘం నేతలు సభ్యులు బీసీ సంఘాల నాయకులు పాల్గొన్నారు i yeah. Thank రెడ్డి జిల్లా సంగారెడ్డి మున్సిపాలిటీ పరిధిలో కొండా లక్ష్మణ్ బాపూజీ గారి యొక్క నూట తొమ్మిదవ జయంతి వేడుకలను పురస్కరించుకొని నేడు మున్సిపాలిటీ పరిధిలో ఎఫ్ఆర్ఎస్ స్టేషన్లో వారి యొక్క స్టాచ్యూ దగ్గర ఈరోజు వేడుకలను జరుపుకోవడం జరుగుతూ ఉంది దీంట్లో అధికారులు ప్రజాప్రతి ప్రతినిధులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది ఆచార్య కొండ లక్ష్మణ్ బాపూజీ గారు ఆదిలాబాద్ జిల్లాలో వాంకెలో జన్మించారు వారు తెలంగాణ పోరాటం కోసం ఎంతో పోరాటం సాధించారు నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా తెలంగాణను వి విముక్తి చేయడానికి పోరాటం అనేది వారు సాధించారు ఆ తర్వాత ఎప్పుడైతే మనకు ఇండిపెండెన్స్ లభించిన తర్వాత వారు ఎమ్మెల్యేగాను ఆ తర్వాత మంత్రిగాను రాష్ట్రంలో వారు సేవలు అందించారు మరి వారి యొక్క పో పోరాట స్ఫూర్తిని మనం పురస్కరించుకొని కొండా లక్ష్మణ్ బాపూజీ హార్టికల్చర్ యూనివర్సిటీ కూడా మనము ఏర్పాటు చేసుకున్నాము మరి వారి యొక్క ఆశయ సాధనలో అధికారులందరూ కూడా మరొకసారి ప్రజాసేవలో పునరంకితం కావాలని ప్రజా సమస్యలన్నీ కూడా వారి స్ఫూర్తిని తీసుకొని త్వరితగతిన పరిష్కరించాలని కూడా నేను ఈ సందర్భాన అందరినీ కూడా కోరుతున్నాను ఇంత సెలవు తీసుకుంటున్నాను అందరికీ కూడా వారి యొక్క జయంతి సందర్భాన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను స్వర్గీయ కొండ బాపూజీ గారి నూట తొమ్మిదవ సంవత్సర జన్మదినం మరి రాష్ట్ర ప్రజలందరూ కూడా బాపూజీ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి ఆయన ఒక బీసీ వర్గానికి చెందిన నాయకుడు ఆ రోజుల్లోనే నైజాంతో పోరాడి మాకు సపరేటు రాష్ట్రం కావాలి స్వతంత్రం రాకముందేమో ఫిట్ ఇండియా ఉద్యమంలో పాల్గొని రాష్ట్రానికి దేశం కోసం పోరాడిన వ్యక్తి కొండ బాపూజీ గారు మరి ఆయన ఆశయాలు ఆయన చేసిన కృషి ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఆయన ఎంత శాశక్తిలో కృషి చేసినా తెలుస్తుంది ఆయన ఒక వర్గానికి ఒక కులానికి కాకుండా మరి రాష్ట్ర ప్రజల కోసం త్యాగం చేసిన త్యాగమూర్తి ఎందరో మహా బావులు అన్నట్టు ఆ మహాన్ బావుల్లో మన కొండ బాపూజీ గారు ఒకరు ఆస్తులను కూడా రాష్ట్రానికి దేశం కోసం ఇచ్చిన ఘనత ముందు స్వతంత్ర కోసం ఇంద్రమ్మ గారి కుటుంబం ఏ విధంగా దానం దత్తం చేసిండ్రో ఆ కోవకు చెందిన వ్యక్తి ఈ కొండ బాపూజీ గారు ఆయన కుండనికి ఇల్లు కూడా లేకుండా కూడా దానం చేసి పదవి వస్తే కూడా పదవిని కూడా త్యాగం చేసిన ఘనత మన కొండ బాపూజీ గారు కాబట్టి అలాంటి త్యాగమూర్తిని మనం ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ప్రభుత్వ పరంగా ఈ కార్యక్రమం చేసుకోవడం జరుగుతుంది ఈ కార్యక్రమానికి విచ్చేసిన మున్సిపల్ చైర్మన్ గారు మరి కలెక్టర్ గారు జాయింట్ కలెక్టర్ గారు మరి అధికారులందరికీ ఇక్కడ ఇచ్చేసిన పద్మశాలి సోదరుల సోదరు మహిళలందరికీ కూడా నా తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను రాష్ట్రం కోసం ఆయన చేసిన సేవలు మరి నైజాంను కూడా ఎదిరించిన సత్తా ఉన్న అంటే ఒక చిన్న కుటుంబంలో బొట్టి చిన్న కులమైన కానీ అంత గుణం ఉన్నది అంత ధైర్యం ఉన్నది ఆ ధైర్యాన్ని మనం ఈరోజు మన దేశానికి మన రాష్ట్రానికి కూడా ఆయన సూచించిన దారిలోనే మనమందరం మార్గదర్శకంగా తీసుకుని నడవాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను బాపూజీ ఒక జయంతి సందర్భంగా మరి కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ముఖ్య అతిథి మరి నిర్మలా జగ్గారెడ్డి గారు మరి అదేవిధంగా కలెక్టర్ గారికి మరి పద్మశాలి సోదర సోదరి మల్లకి మరి ప్రెస్ మీడియా వారందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మరి కొండా బాపూజీ చేసినటువంటి సేవలు మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి కూడా వారు ఎంతో కృషి చేయడం జరిగింది మనందరికీ తెలుసు మరి ఆయన ఆస్తులు పదవులు అన్నీ దారపోసి మన రాష్ట్రాన్ని మరి ముందుకు నడిచే విధంగా కృషి చేసినటువంటి మహానుభావుడు మరి ఈరోజు వారికి ఎంతో ఘనంగా నివాళులు అర్పిస్తూ మరి వారి జయంతి సందర్భంగా అందరము కలిసి మరి చూపించినటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నాం కాబట్టి మనం అందరం కూడా వారి స్ఫూర్తి తీసుకొని ముందుకు పోవాలని కోరుకుంటూ జయ తెలంగాణ ఈరోజు ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ యొక్క నూట ఇరవై తొమ్మిది నూట తొమ్మిదవ జన్మదిన సందర్భంగా ఇక్కడ అందరు చేరి మన పద్మశాలి కుల బంధువులు కాగా మిగతా బీసీ వర్గాలకు చెందిన అందరూ కూడా ఏకమై ఈ యొక్క పండుగ వాతావరణం ఏర్పడ్డది ఇక్కడ ఈ యొక్క బాపూజీ యొక్క సేవ చేసిన సేవలు అనుమతి చేయను అవి చెప్పితే చాలా గొప్పవి పంతొమ్మిది వందల పదిహేను ఇరవై ఏడు సెప్టెంబరు ఆదిలాబాద్ జిల్లా ఆసిఫాబాద్ తాలూకా వాంకేడ్ గ్రామంలో జన్మించిన కొండా లక్ష్మణ్ బాపూజీ తల్లిదండ్రులు అన్నక్క కోశట్టి దంపతులకు ఐదవ సంతానంగా జన్మించిన వ్యక్తి ఆయన భారత స్వతంత్ర ఉద్యమంలో క్విట్ ఇండియా ఉద్యమంలో కీలకంగా పాల్గొన్న వ్యక్తి అదేవిధంగా నిరా నిజాం నిరాంకర్షణకు వ్యతిరేకంగా ఒక సందర్భంలో బాంబు దాడి కూడా చేయడానికి సిద్ధపడ్డ వ్యక్తి ఈ కొండా లక్ష్మణ్ బాపూజీ ఎందుకంటే తెలంగాణలో జరుగుతున్న అన్యాయాలు అకృత్యాలకు ఆయన మనసు చలించి ఎట్లయినా తెలంగాణ సాధించాలనే ఉద్దేశంతో మిగతా కులాల బీసీ కులాలన్నరినీ కూడా కలుపుకొని ఇక్కడ తెలంగాణలో బీసీ సమైక్య వేదికని ఒక ఏర్పాటు చేసి స్వాతంత్రం బీసీ సాధన గురించి ఎన్నో కృషి చేసిన కొండా లక్ష్మణ్ బాపూజీ సేవలు గొప్పవి ఆయన పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిల తన మా మంత్రి పదవి కూడా రాజీనామా చేసి తెలంగాణ వచ్చే వరకు కూడా నేను పదవులు తీసుకోనని సిద్ధాంతం పూడిన వ్యక్తి తొంభై ఏళ్ళ వయసులో ఢిల్లీలో ఎన్నికలు కొరికే చలిలో కూడా ఆయన పది రోజులు దీక్ష చేసిన వ్యక్తి గుండా లక్ష్మణ్ బాపూజీ ఆయన ఆయన చేసిన సేవలకు మనమందరం కూడా గర్వకారణంగా చెప్పుకోవాలి ఆయన ఆశయాలను మనమందరం కూడా ముందుకు తీసుకొని ప్రయత్నం చేయాలి ఆయన మనకు స్ఫూర్తిదాయకము బీసీ వర్గాలకు కూడా ఆయన చాలా చేశారు ఈరోజు పద్మశాలికుల మందులు కూడా చేనేతకు సంబంధించి రాష్ట్ర సీఎం ఎనుమల రేవంత్ రెడ్డి గారు కూడా మొన్న ముప్పై మూడు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది అదేవిధంగా రెండు వందల తొంభై కోట్లు సబ్సిడీని కూడా రిలీజ్ చేయడం జరిగింది వారికి కూడా జన్మదిన బాపూజీ జన్మదిన సంఘటన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం అదేవిధంగా బీసీలలో అనగారిన వాళ్ళు చాలున్నారు చేనేత వృత్తి కాకుండా మీద ఆ వృత్తిని ఎదుర్కొని కొంతమంది టీ షాప్ గాను పెట్రోల్ పంప్లోనూ లేదా మన దుకాణాలలో పనిచేస్తున్నారు వాళ్ళు కూడా బీజీ బంధు వర్తించే మా యొక్క విన్నపము మా జిల్లా తరఫున శుభాకాంక్షలు తెలుసు జై మార్కండే జై జై మార్కండే ఈరోజు ఆచార్య కొండ బాబుజీ నూట తొమ్మిదవ జయంతి సందర్భంగా సంగారెడ్డి జిల్లా పద్మశాల సంఘం ఆధ్వర్యంలో ఇక్కడి స్థానికంగా ఉన్న ఎఫ్ఆర్ఎస్ వద్ద సంగారెడ్డి జిల్లా పద్మశాల సంఘం ప్రతిష్ఠించిన బాపూజీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది ఆచార్యకొండ లక్ష్మణ్ బాపూజీ పంతొమ్మిది వందల పదిహేనులో వాంకేడి అనే గ్రామంలో జన్మించారు ఆయన జీవితమే ఒక స్ట్రగుల్స్ అంటే ఆయన ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ స్వతంత్ర పోరాటంలో కూడా పాల్గొన్నారు దాని తర్వాత పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంత్రిగా ఉన్నారు ఆ టైంలో తెలంగాణ రాష్ట్రం కోసం తన పదవిని త్యజించి జీవితకాలం నేను తెలంగాణ వచ్చేంతవరకు ఎలాంటి బాధ్యతలు కానీ పదవులు కానీ చేపట్టాను అని చెప్పేసి ప్రణితమూరిన వ్యక్తను తను తన తొంభై నాలుగేళ్ళ వయసులో ఢిల్లీలోని జంతర్ మంతర్ దగ్గర తెలంగాణ కోసము దీక్ష చేసిన మహనీయులు ఆ మహనీయుని స్మరించుకుంటూ ఈరోజు మనం జయంతి కార్యక్రమం జరుపుకున్నాము అలాగే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఈ మధ్య తెలంగాణకి ఐఐహెచ్టీ ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హ్యాండ్లూమ్ టెక్నాలజీ విశ్వవిద్యాలయాన్ని గత నెలలో సీఎం చేతుల మీదుగా లాంచ్ చేయడం జరిగింది ఆ కార్యక్రమంలో తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘంని సంఘాన్ని తీసుకొని ఆ కార్యక్రమం నిర్వహించడం జరిగింది ఆ కార్యక్రమం పబ్లిక్ గార్డెన్లో జరిగే జరిగింది ఆ రోజు తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు మన తెలంగాణ సమాజ్ తెలంగాణలో ఉన్న పద్మశాల సమాజానికి చేనేత కార్మికులకు బాకీగా ఉన్న రెండు వందల ముప్పై ఐదు కోట్లు మిగతా అన్ని కలిపి తెలంగాణ సమాజానికి కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడు వందల ముప్పై ఐదు కోట్ల డబ్బును అదే గ్రాంట్ ఇవ్వడం జరిగింది ఇవ్వడం జరిగింది గ్రాంట్ కాదండి వాళ్ళ నిధులనే ఇవ్వడం జరిగింది అదే రోజు మన తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం అధ్యక్షులైన కమర్త మురళి గారు రిక్వెస్ట్ చేశారు ఏంటి అంటే రైతులకు రైతు రుణమాఫీ ఇచ్చినట్టు మా పద్మశాలి సమాజంలో చేనేత కార్మికుల ఎక్కువ చిన్న చిట్గా రుణాలు ఉన్నాయండి ముప్పై కోట్ల వరకు ఉంటాయి అనగానే సీఎం గారు అదే వేదికపై నుంచి అప్పుడే ఆ రుణమాఫీని ప్రకటించడం జరిగింది తెల్లవారే ఆ రుణం మాఫీ జరిగిపోయింది ఇది పద్మశాలి సమాజం అంతా కూడా హర్షించదగ్గ విషయము దానికి ఈ వేదిక ద్వారా సీఎం రేవంత్ రెడ్డి గారికి తెలంగాణ ప్రభుత్వానికి తెలంగాణ సంగారెడ్డి జిల్లా పద్మశాలి సంఘం ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తుంది ఇదే కాకుండా మున్ముందు కూడా తెలంగాణ ప్రాంత ప్రాంత పద్మశాలి సంఘం ద్వారా మన కమర్త మురళీగారి ద్వారా మన పద్మశాలి సంఘానికి ఎలాంటి జిల్లాలో ఉన్న పద్మశాలీలకు ఎలాంటి చిన్న చితిగా బాధలు ఏమైనా ఏర్పడ్డా ఏదన్నా సమస్యలు ఉన్నా కానీ జిల్లా సంఘానికి వాళ్ళ బాధల్ని తెలియజేసినా వాటిని నేను నా ద్వారా ప్రాంత సంఘానికి తీసుకెళ్తే ప్రాంత సంఘం వాళ్ళు కూడా ప్రభుత్వం ద్వారా మనకు కావాల్సినంత సహాయం చేయడానికి రెడీగా ఉంది జిల్లా పద్మశాలి సమాజాన్ని నేను కోరేది ఏంటంటే ప్రతి పద్మశాలి ఎవరైనా ఎందుకంటే నేను జిల్లాలో ప్రతి గ్రామం రాలేను మీ జిల్లాలో ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ మీరు జిల్లా సంఘం దృష్టికి తీసుకొస్తే వాటి మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి సాధ్యమైనంత వట్టుగా తీర్చడానికి నా వంతుగా నేను కృషి చేస్తానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను